ఏదైతే పుష్ప 2 రిలీజ్ దగ్గర పడుతుంది కాబట్టి దేశం మొత్తం ఆయన అయితే తిరుగుతూ ఉన్నారు. మన రీసెంట్గా పాట్నాలో కూడా మీటింగ్ పెట్టడం చూసాం. అంటే ఒక ట్రయల్ లాంచ్ ఈవెంట్ అనుకోండి అది. ఇక్కడ చెన్నైకి కూడా వచ్చి నిన్న ఒక మీటింగ్ పెట్టారు. కానీ ఇక్కడ దేవిశ్రీ అయితే ఒక కాంట్రవర్షియల్ విషయం అయితే మాట్లాడాడు. ఎవరైతే మనం రీసెంట్గా అంత మాట్లాడుకున్నారు కదా, Thaman music director background score అయితే ఆయన కొంత పార్ట్ ఆఫ్ కొట్టడం చూసాం. ఆయన కూడా ఒక ఈవెంట్లో ఆయన కూడా చెప్పడం చూసాం, నేను మొత్తం కొట్టలేదు, ఒక పార్ట్కే కొట్టాను అనేది చెప్పడం చూసాం ఆయన అయితే. మరి దేవిశ్రీ ప్రసాద్ని కాదని వీళ్ళు ఎందుకు ఇచ్చారనేది అప్పుడు చాలా దుమారం రేగింది. దాని గురించి దేవిశ్రీ ప్రసాద్ అయితే తన స్టేజ్ మీద అయితే ఒక కాంట్రవర్షియల్ విషయం అయితే చెప్పడం చూసాం. మరి అక్కడ చెప్పడం కరెక్టా రాంగ్ అనేది పక్కన పెడితే, నేను టయానికే బ్యాక్గ్రౌండ్ స్కోర్ కానీ అన్ని మ్యూజిక్ కానీ ఇచ్చేసానని చెప్పాడు ఆల్బము. కానీ నన్ను కావాలని ఇలా కొంచెం నెగిటివ్గా చేస్తున్నారని అయితే సోషల్ మీడియాలో ఆయన అయితే కొంచెం చెప్పడం చూసాం. అలానే నిర్మాతలు కూడా నన్ను బాగానే చూసుకున్నారు, కానీ నిర్మాతలే నన్ను ఎక్కువ ప్రెజర్ పెట్టారని చెప్పడం చూసాం. ఇంకా ఓవరాల్గా ఏదైనా సరే అప్పటికి నాకు తెలిసి ఆయన ఎక్కువ వర్షన్లు అడిగి ఉంటారు, ఒకటి రెండు వర్షన్లు ఇచ్చి ఉంటాడు. అది నచ్చకపోవడంతో ఇంకొక వర్షన్ ఏమైనా అడిగి ఉంటారు. అతనికి డేట్లు లేకపోవడం ఏదో కారణం చేత అయితే అతనైతే మళ్ళీ ఆన్ టైంలో ఇచ్చి ఉండకపోవచ్చు. దాని కారణంగా ఆల్రెడీ సినిమా చాలాసార్లు పోస్ట్ పోన్ అవుతూ వచ్చింది కాబట్టి దాన్ని దృష్టిలో పెట్టుకొని వాళ్ళ ప్రొడ్యూసర్స్ తమన్ చేత అయితే ఆ మ్యూజిక్ చేయించుకుని ఉంటారు బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే. నాకు తెలిసి తమన్ అది ఏదైతే జాతర ఉందో ఆ ఎలివేషన్కి సంబంధించి ఆ జాతర సీన్ అయితే చేసి ఉంటారు. అందుకంటే ఎక్కువ మంది దాని గురించి మాట్లాడుతూ ఉన్నారు. మన అల్లు అర్జున్ కావచ్చు, నిర్మాతలు కావచ్చు, ప్రతి ఒక్కరు ఆ జాతర సీన్ గురించి చెప్తున్నారు. ఒక 30 నిమిషాలు 25 నిమిషాల పాటు ఉంటుందంట జాతర సీను. దానికి మంచి ఎలివేషన్ వచ్చే బ్యాక్గ్రౌండ్ స్కోర్ అయితే ఉండాల్సి ఉంటుంది. అందుకైతే తమన్ అయితే తీసుకొచ్చి బ్యాక్గ్రౌండ్ స్కోర్ దాని వరకు కొట్టించారంటే నాకు అనిపిస్తుంది. దేవిశ్రీ ఎక్కువ వర్షన్లు అడుగుంటారు, ఆయన ఇచ్చిండకపోవచ్చు. అదైతే ఆయన మరి స్టేజ్ మీద అలా నిర్మాతల్ని క్వశ్చన్ చేయడం అనేది రాంగ్. ఏదైనా ఉంటే తర్వాత చూసుకోవచ్చు, ఎందుకంటే ఫ్యూచర్లో మళ్ళీ మైత్రి మూవీ మేకర్స్ తోటి ఆయన మళ్ళీ కలిసి చేయాల్సి ఉంటుంది. అది మైండ్లో పెట్టుకుని ఆయన కొంచెం మాట జారనుకుని ఉంటే బాగుండు అనిపించింది. మరి దేవిశ్రీ మాట్లాడిన మాటలపై మీరేమంటారు? కామెంట్ సెక్షన్లో పెట్టండి.